Lakshmi devi అంటే తెలియని వారు ఉండరు. lakshmi devi సంపద, శ్రేయస్సు, అదృష్టాలకు ప్రతీకగా మనం ఆరాధిస్తూ ఉంటాము. విష్ణుమూర్తి భార్యగా, త్రిదేవతలలో ఒకరుగా పార్వతి, సరస్వతితో పాటు ఆమెకు విశిష్ట స్థానం ఉంది. lakshmi jayanthi అనేది lakshmi devi పుట్టినరోజుగా జరుపుకునే పవిత్రమైన రోజు. ఈ సంవత్సరం lakshmi jayanthi మార్చి పద్నాలుగవ తేదీ వచ్చింది. పూజా సమయాలు గురించి, అసలు ఈ రోజు lakshmi జయంతిగా ఎందుకు జరుపుకుంటారు, ఈ రోజు ఏమి చేయాలి, ఏ niyamaalu పాటించాలి, ఎలాంటి దానం చేస్తే అనుకోని అదృష్టం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది లాంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. lakshmi devi జయంతి ఎప్పుడు జరుపుకుంటామంటే, సముద్ర మథనం పేరుతో పిలువబడే క్షీరసాగర మథనంలో phalguna poornima నాడు lakshmi devi అవతరించిందని పురాణ గాథలు చెబుతున్నాయి. కాబట్టి phalguna poornima నాడు lakshmi జయంతిగా జరుపుకుంటాం. ఈ రోజు లక్ష్మీదేవిని శ్రద్ధాభక్తులతో పూజించడం ద్వారా సంపద, శ్రేయస్సు సిద్ధిస్తాయి. ఈ రోజున వ్యాపార వర్గాలు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి, ఇల్లు లేదా ఆస్తులు కొనుగోలు చేయడానికి lakshmi jayanthi అనుకూలమైన రోజు. ఈ రోజు lakshmi పూజ చేస్తే అన్ని అష్టైశ్వర్యాలు కలుగుతాయి. lakshmi హోమం చేయడం, lakshmi నామాలను పఠించడం ద్వారా దేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ రోజు తేనెలో ముంచిన కమల పుష్పాలతో ఆహుతి సమర్పించడం ప్రత్యేకత కలిగిన ఆచారం. lakshmi jayanthi నాడు ఉపవాసం పాటించడం, దేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా సంపద మరియు శ్రేయస్సు పొందవచ్చని నమ్మకం. ఈ రోజు లక్ష్మీదేవిని ఏ సమయంలో పూజించాలో తెలుసుకుందాం. మార్చి పద్నాలుగున lakshmi jayanthi విశేషంగా శుక్రవారం కలిసి వచ్చింది. చాలా చాలా మంచి రోజు. poornima తిథి ప్రారంభం మార్చి పదమూడవ తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై poornima తిథి మార్చి పద్నాలుగు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల ముగుస్తుంది. కాబట్టి పూజ చేయదలచిన వారు మార్చి పద్నాలుగవ తారీఖు ఉదయం పదకొండు గంటల లోపు చేయాలి. పూజ ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించి పూజకు సిద్ధమవ్వాలి. పూజా మందిరంలో లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రాన్ని చెక్క పీటపై ఎర్రటి వస్త్రం పరిచి ప్రతిష్ఠించాలి. లక్ష్మీదేవికి షోడశోపచారాలతో పూజ చేయాలి. లక్ష్మీదేవికి గంగాజలం, పూలు, పండ్లు, తులసి దళాలు, స్వీట్లు, దీపాలు సమర్పించాలి. సంప్రదాయ ప్రకారం లక్ష్మీదేవికి కమల పుష్పాలు అత్యంత ప్రీతికరంగా భావిస్తారు. పూజ సమయంలో ఓం శ్రీ lakshmi నమః అనే మంత్రాన్ని జపించాలి. lakshmi సహస్రనామాలు లేదా శ్రీ సూక్తం పారాయణం చేయడం వల్ల అధిక శ్రేయస్సు పొందవచ్చు.
పూజ ముగింపులో లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. హారతి సమయంలో శ్రీవిష్ణు సహస్రనామం పఠించడం శుభప్రదంగా భావిస్తారు. lakshmi jayanthi రోజు ఇప్పుడు చెప్పబోయే దాన ధర్మాలు చేస్తే ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. పేదలకు ఆహారం, దుస్తులు లేదా ధనాన్ని దానం చేయడం ముఖ్యమైన ఆచారంగా ఉంది. holika dahanam తరువాత బూడిదను ఇంట్లో ఉంచడం ద్వారా ఆర్థిక లాభం, ఆకస్మిక ధన లాభం పొందవచ్చని నమ్మకం ఉంది. ఈ రోజు తులసి మొక్క నాటడం మరియు పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. lakshmi jayanthi రోజున పాటించవలసిన ముఖ్య నియమములు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి పూజ కోసం ఇల్లు అంత శుద్ధి చేయాలి. శ్రీ మహావిష్ణువుకి పసుపు రంగు వస్త్రాలు అలంకరణ చేయాలి లేదా సమర్పించాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలు అలంకరణ చేయాలి లేదా సమర్పించాలి. లక్ష్మీదేవికి ఎర్రగాజులు, సువాసన ద్రవ్యాలు, అలంకరణ వస్తువులు సమర్పించాలి. లక్ష్మీమాత జన్మ కథ వినాలి. లక్ష్మీదేవి మంత్రాలు, స్తోత్రాలు చదవాలి. ఈ రోజు చేసే లక్ష్మీదేవి పూజ ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలిగిస్తుంది. కుదిరినవారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి భక్తితో హోమం చేయాలి. లక్ష్మీదేవి పాదాల చెంత holika dahanam బూడిదను సమర్పించాలి. ఈ రోజు ఇంట్లో తులసి మొక్క నాటడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. శ్రీ సూక్తం పారాయణం, lakshmi నామాలు పఠించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. లక్ష్మీదేవి అయి మనకు అష్టలక్ష్ములుగా మన లక్ష్యానికి దారి చూపిస్తుంది. మొదట అష్టలక్ష్ములు పేర్లు, వారి పూజ ప్రత్యేక ఫలితం గురించి తెలుసుకుందాం. ఆదిలక్ష్మి, మహాలక్ష్మి అని కూడా అంటారు. ధాన్యలక్ష్మి వ్యవసాయం సుభిక్షంగా ఉండాలి అని చూసే దేవత. ధైర్యలక్ష్మి ధైర్యం ప్రసాదించే దేవత. గజలక్ష్మి సంపదను ప్రసాదించే దేవత. సంతానలక్ష్మి సంతానం ప్రాప్తి కలిగించే దేవత. విజయలక్ష్మి జీవిత పోరాటంలో విజయం కలిగించే దేవత. విద్యాలక్ష్మి తెలివితేటలు, ఆత్మవిశ్వాసం, జ్ఞానాన్ని ప్రసాదించే దేవత. ధనలక్ష్మి అష్టైశ్వర్యాలు ప్రసాదించే దేవత. lakshmi jayanthi రోజు సంపద, శ్రేయస్సు కోసం మాత్రమే కాదు, మీ లక్ష్య సాధన కోసం ఏ లక్ష్మీదేవిని పూజించాలో నిర్ణయించుకుని ఆ లక్ష్మీదేవిని పూజించి ఆ అమ్మవారి కృపా కటాక్షాలను పొంది జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలి అని కోరుకుంటుంది మీ T&T Telugu world.